ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు ఎప్పటిలాగే తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఏమంటూ ఉన్నారంటే, బిడ్డ, నిన్ను నిందించిన వారిని నీవు నిందించకు, ఓర్చుకో తల్లి. నీ ఓర్పు నాకు సంతోషాన్నిస్తుంది. నా నామాన్ని జపించి పక్కకు తప్పుకో, అంతా నేను చూసుకుంటానమ్మా. నీ ఓర్పుకు ఫలితాన్ని తప్పక నువ్వు పొందుతావు బిడ్డ. ఒక్కసారి గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలను గుర్తు తెచ్చుకో తల్లి. నీ బాబా ఎందుకు ఈ మాట చెబుతున్నాడంటే, ఎప్పుడైతే నువ్వు నీ జీవితంలో గడిచిపోయిన కష్టాలను గుర్తు తెచ్చుకుంటావో అప్పుడు నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయదనం రెట్టింపవుతుంది. నువ్వు దాటి వచ్చిన కష్టాల విలువ నీకు తెలిసినప్పుడు నువ్వు ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నది నీకే అర్థమవుతుంది బిడ్డ. జీవితం అనేది ఎవ్వరికీ పూలపాన్పు కాదు, అలాగే నీకు కూడా అది పూలపాన్పు కాదు. నా బిడ్డ ఇంతవరకు రావడానికి ఎన్ని కష్టాలు ఎదుర్కొని వచ్చిందో నాకు తెలుసు. ఆ విషయం నీకు కూడా తెలుసమ్మా. మరి అంత చిన్న వయసులోనే అన్ని కష్టాలు ఎదుర్కొని ఇక్కడి వరకు వచ్చావు కదా. మరి ఏది మంచి ఏది చెడు అని తెలిసిన ఈ వయసులో కష్టాలను చూసి భయపడటం తప్పు కదా తల్లి. అది కూడా నా బిడ్డవైన నువ్వు భయపడటం నాకస్సలు నచ్చడం లేదు. నువ్వు ధైర్యంగా ఉండు తల్లి. ఈ తండ్రి ఉన్నాడు కదా, అన్నీ నేను చూసుకుంటాను. జీవితంలో ఏదీ కూడా నీ వెనుక రాదు. నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు తప్ప. మనం సంపాదించింది ఏదీ మనది కాదమ్మా. ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటి వారి హృదయంలో ప్రేమ తప్ప. మనిషి సంపాదించాల్సింది ఈ గుణాలు తల్లి. డబ్బు ఎంతవరకు అవసరమో అంతవరకే సంపాదించాలి.
ఎదుటి వారిని చూసి ఈర్షపడకూడదు. అలాగే వచ్చిన డబ్బుని దుబారా కూడా చేయకూడదు. దానిని ఎంతవరకైతే ఖర్చు పెట్టాలో అంతవరకే ఖర్చు పెట్టాలి. అప్పుడే ఆ ధనలక్ష్మి అనుగ్రహం నీకుంటుంది. చూడు బిడ్డ, అందరూ ఒంటరిని చేసి వదిలేసినా నువ్వు మాత్రం దైవాన్ని వదలకు. మనిషి బలం కన్నా దైవ బలం చాలా శక్తివంతమైనది. ఆ దైవం నీ జీవితాన్ని ఎప్పుడు ఎలా మలుపు తిప్పుతాడో ఎవ్వరికీ తెలియదు. నీ చుట్టుపక్కన వాళ్ళు అనుకోవచ్చు, తను ఒంటరైపోయింది, మనమందరం తనని వదిలేశామని. కానీ వాళ్ళకి తెలియదు నీ వెంట ఈ తండ్రి ఉన్నాడని. ఈ తండ్రి చేసే అద్భుతాలు చూసి వాళ్ళు నోరెళ్ళ పెట్టడం ఖాయం తల్లి. నువ్వు ఏం దిగులు చెందకు. నిన్ను ఎలా అయితే వదిలి వెళ్ళిపోయారో వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తానమ్మా. ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. ఓర్పు కలిగిన ఎదురుచూపులకు నా బహుమానం ఎప్పుడూ కూడా ఉన్నతమైనదే అయి ఉంటుందమ్మా. అందుకే ఇన్ని రోజుల నీ ఎదురుచూపులకు నేను ఒక చక్కని బహుమతిని నా బిడ్డకు అందించబోతున్నాను తల్లి. చూడు బిడ్డ, డబ్బులు ఉన్న వారి వెనుక మనుషులు ఉంటే, మంచి గుణం ఉన్నవారి వెనుక భగవంతుడు ఉంటాడు. నీకు ముందే చెప్పాను కదా, నీ వెంట ఎవ్వరూ నడవడం లేదని, నిన్నందరూ దూషిస్తూ ఉన్నారని నువ్వు కలత చెందకు. ఈ తండ్రి ఆశీస్సులు ఉన్నంత వరకు నువ్వు ఒంటరివి కాదు. నీ వెనక ఒక మహాశక్తి ఉందన్న విషయం గుర్తించుకో. అలాగే కష్టంలో సాయం చేసేవాడు సామాన్యుడైనా సరే వారు దేవుడి కంటే గొప్పవారని గుర్తించు. దేవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం కంటే సాయం చేసిన వాడికి పెట్టే దండం దేవుడు స్వీకరిస్తాడు. ఆ దేవుడు వాళ్ళనే చల్లగా ఆశీర్వదిస్తాడు. రోజులో ఒక్కసారైనా నిన్ను నువ్వు చూసుకోవడానికి ప్రయత్నం చేయి. అంతా నీలోనే ఉంది తల్లి. నీ అంతరాత్మ ప్రబోధాన్ని ఆలకించు, దానికి అనుగుణంగా నడుచుకో. అదే నీ గురువు.
ఈ సాయి చెప్పిన మూడు ముఖ్యమైన విషయాలను గుర్తించుకో బిడ్డ. నాలుక, కోపం, కోరిక ఈ మూడింటిని అదుపులో ఉంచుకో. ఇవి ఎప్పుడైతే నీ అదుపులో ఉంటాయో నువ్వు వాటిని శాసించగలవు. నీ జీవితాన్ని నీ అదుపులో ఉంచుకోగలవు. కానీ ఎప్పుడైతే నువ్వు వాటి అదుపులోకి వెళ్ళిపోతావో ఆ రోజు నుంచి నీ జీవితం దుర్భరమైపోతుందమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటికి లోబడకు తల్లి. నీ తండ్రి మాటలు శ్రద్ధగా ఆలకించు. చూడు బిడ్డ, గొంతు మౌనంగా ఉన్నప్పుడు మనసు మాట్లాడుతుంది. మనసు మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది. హృదయమే మౌనమైపోయినప్పుడు అంతరాత్మ అనుభూతినిస్తుంది బిడ్డ. నువ్వు ఏ విషయాలకు చలించకు బిడ్డ. నీ మనసుని నీ అదుపులో ఉంచుకో. నీ అంతరాత్మ ఏదైతే నిజమని నమ్ముతుందో, నీ అంతరాత్మ నీకు ఏదైతే మంచి అని చెబుతుందో అది మాత్రమే చెయ్యి. అలాగే ఎవ్వరి చేతిలోనూ మోసపోవద్దు. నీకిప్పుడు మోసానికి నమ్మక ద్రోహానికి ఉన్న తేడా చెబుతాను విను. మోసం ఎవరైనా చేస్తారు తల్లి, కానీ నమ్మక ద్రోహం నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. మోసపోయినప్పుడు దాని నుంచి బయటపడటం కొంచెం సులభమే, కానీ నమ్మక ద్రోహం కలిగినప్పుడు ఆ బాధ నుంచి బయటపడటం చాలా కష్టమమ్మా. ఎందుకంటే నువ్వు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతావో వాళ్ళే నీకు నమ్మక ద్రోహం చేస్తారు. అందుకే బిడ్డ, ఎవ్వరినీ గుడ్డిగా నమ్మవద్దు. అందరిపైన ఒక కన్ను వేసి ఉంచు. దీనర్థం అందరినీ అనుమానంతో చూడమని కాదు తల్లి, నువ్వు జాగ్రత్తగా ఉండమని నీ బాబా మాటలకు అర్థం అని బాబా గారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబా గారు ఒక చక్కటి సందేశాన్ని అయితే మనకు అందించారని నేను అనుకుంటూ ఉన్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. అలాగే మొదటిగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.